మహానగరంలో మేము స్వచ్ఛ సర్వేక్షణలో kcr గారి ప్రభుత్వంలో ముప్పై నాలుగు అవార్డులు గెలుచుకున్నాం. హైదరాబాద్లో పారిశుద్ధ్య నిర్వహణ బాగా ఉంది కాబట్టే మొత్తం భారతదేశంలోనే అన్ని మెట్రో నగరాల్లో మాకు అవార్డు వచ్చింది. గ్రీన్ సిటీ అవార్డులు, బెస్ట్ క్వాలిటీ ఆఫ్ లివింగ్ అవార్డులు, ఇవన్నీ తెచ్చింది మా ప్రభుత్వం. రెండేళ్లలో ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మీరు షేక్పేటలో ఉండే, ఇప్పుడు కావాలంటే ఈ నిమిషమే పోదాం, మీ కెమెరాలు తీసుకుని రండి, నేను కూడా వస్తా. షేక్పేటలో అక్కడ శ్మశాన వాటిక ఉంది, హిందూ శ్మశాన వాటిక. హిందూ శ్మశాన వాటిక నిండా మొత్తం చెత్త నింపేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కటంటే ఒక్కటి నిర్వహణ సరిగ్గా ఉందా? ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉంది ఇక్కడే హైదరాబాద్ నడిబొడ్డున సెక్రటేరియట్ పక్కనే. పోదాం పా, ఇప్పుడే తీసుకొని కెమెరా తీసుకొని పోదాం. దాని చుట్టూ ఎంత అధ్వానమైన మురికి కూపంగా ఈ ప్రభుత్వం మార్చిందో, ఇప్పుడు మున్సిపల్ మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి ఎంత విఫలమైనాడో దాన్ని బట్టి మీరు చెప్పొచ్చు. ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడను. ప్రజలే న్యాయ నిర్ణేతలు. పదకొండు తారీఖు నాడు ప్రజలు తీర్పు చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా, ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో మేము అభివృద్ధి చేశాం జూబ్లీ హిల్స్ అని చెప్తున్నా. అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి. నువ్వు చెప్పు, రెండేళ్లలో నీ ప్రభుత్వం ఏం చేసింది జూబ్లీ హిల్స్కి చెప్పు, హైదరాబాద్కి చెప్పు, చెప్పి ఓటు అడుగు, తప్పేం.
గత ప్రభుత్వం పద్నాలుగు ఏ రేషన్ కార్డులు ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇచ్చాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు
ఇరవై ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పారు.
రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక రూమ్లో కూర్చుంటే ఈ సమస్య పరిష్కారం అయిపోతుంది. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో శాసన మండలిలో, శాసనసభలో సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఆయన చెప్తున్నాడు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరున్నర లక్షల కార్డులు ఇచ్చింది రేషన్ కార్డులు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆన్ the record శాసన మండలిలో, శాసనసభలో చెప్పారు. కావాలంటే మీరు కూడా రికార్డు తెప్పించుకోవచ్చు ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్తున్నాడా, నిజం చెప్తున్నాడు? ఎందుకంటే ఆయన మంత్రి ఆరున్నర లక్షల కార్డులు, ఆయన మంత్రి మండలిలో పనిచేసే పౌర సరఫరాల మంత్రి చెప్తున్నాడు ఆరున్నర లక్షల కార్డులు kcr ప్రభుత్వం ఇచ్చింది అని చెప్తున్నాడు. మరి రేవంత్ రెడ్డి అబద్ధం చెప్తుండా, ఆయన మంత్రి అబద్ధం చెప్తున్నా? వాళ్ళిద్దరు దగ్గర కూర్చొని తేల్చుకుంటే మంచిది. రేషన్ కార్డులు ఇవ్వడం గొప్ప పని అని మేము అనుకోలేదు. అదో గొప్ప ముచ్చట, చాలా ఇంటర్నేషనల్ ముచ్చట, అదే గొప్ప పని, అంతకంటే గొప్ప పని మేమేం, అందుకే మేము దాన్ని చెప్పకుండా చేసేసినాం. రొటీన్గా అధికారులతో చేసినాం. మా ఎమ్మెల్యేలు కూడా చాలా మందికి దానిలో భాగస్వామ్యం కూడా మేము కల్పించలే. రొటీన్గా మీ సేవ ద్వారా ఇచ్చేసినాం. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళ బతుకులకు అదే గొప్ప పని, అంతకంటే పెద్ద గొప్ప పని లేదు కాబట్టి రేషన్ కార్డులు ఇచ్చినాం అనేది కూడా గొప్ప పనిలాగా చెప్పుకుంటున్నారు. అది వాళ్ళ భావదారిద్ర్యం, ఏం చేయగలిగేది.
కాంగ్రెస్ వలన ముస్లిమ్స్ ఉండగలుగుతున్నారని చెప్పి సీఎం మాట్లాడారు.
హా, కాంగ్రెస్ నహీతో ముసల్మాన్ నహీ, నిన్న విన్నాను నేను. ఈ భ్రమలకెళ్ళి ముఖ్యమంత్రి గారు ఎంత తొందరగా బయటకు వస్తే, ఆయన అజ్ఞానాన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది దాకా స్పష్టంగా అందులో రాసినది, ఎవరు ఏ ధర్మాన్ని ఆచరించాలనుకుంటే ఆ ధర్మాన్ని ఆచరించవచ్చు, ఎవరు ఏ మతాన్ని, ఎందుకంటే we are secular country as per constitution, we are secular country. Any secular leader, any secular party, first of all should come out of this illusion that because of their party a certain religion exists.
బీజేపీ లేకపోయినా హిందువులు ఉంటారు, కాంగ్రెస్ లేకపోయినా ముస్లింలు ఉంటారు, ఎవరు లేకపోయినా అందరూ ఉంటారు, భారతదేశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఒకటి వాస్తవం, ఇవాళ ఇట్లాంటి అడ్డగోలు మాటలు మాట్లాడే ముఖ్యమంత్రికి ఒక మతాన్ని అవమానించినట్టుగా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ముస్లిం లేకపోవడం ఏందండి? అంటే కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందు ముస్లిం లేరా? రేపు కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ చచ్చిపోయింది, మొత్తం చచ్చిపోయినాక కూడా ముస్లింలు ఉండరా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? కనీసం మెడకాయ మీద తలకాయ నోడైతే కూడా మాట్లాడట్లా. अच्छा, यही चीज मैं बस यही कह रहा था, मैं बस यही कह रहा था, कल हमारे जो चीफ मिनिस्टर।